రాము, శ్యామ్ మరియు మాయ దెయ్యం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఇద్దరు వస్తువుల అమ్మకందారులు ఉండేవారు, రాము, శ్యామ్. రాము మాటలతో ఎవరి మనసు దోచేవాడు, కాని శ్యామ్ తెలివితేటలతో ఉన్నవాడు. ఒకరోజు వారు తమ వస్తువులు విక్రయించడానికి దగ్గరలోని పట్టణానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కాని ఆ పట్టణానికి వెళ్లే మార్గం మధ్యలో విస్తారమైన అటవీ ప్రాంతం ఉంది. ఆ అటవిలో మాయదెయ్యముందని గ్రామస్తులు చెప్పుకునేవారు. అది ప్రయాణికులను మోసగించి లోపలికి లాగేసుకుంటుందట. రాము, శ్యామ్ ఆ అటవిలోకి అడుగుపెట్టగానే చల్లని గాలి వీచింది. అచట ఒక్కసారిగా దెయ్యం ప్రత్యక్షమైంది. దానిగాత్రం భయంకరంగా మార్మోగింది. ఈ అటవిని దాటాలంటే నా ప్రశ్నకు జవాబివ్వాలి. తప్పు చేస్తే మీరు ఎప్పటికీ ఇక్కడ చిక్కుకుపోతారు. రాము తన మాటలమీద నమ్మకంతో ముందుకు వచ్చాడు. దెయ్యం ఇలా అడిగింది. నేను ఎప్పుడూ ఆకలితో ఉంటాను. నాకు ఎప్పుడూ ఆహారం కావాలి. నేను తాకిన వేలి ఎర్రగా మారుతుంది. నేను ఏమిటి? రాము కొంతసేపు ఆలోచించాడు, కాని తన మాటలతో దెయ్యాన్ని మోసగించాలని ప్రయత్నించాడు. ఓ మహానుభావ దెయ్యం అని అన్నాడు. ప్రశ్నలు ఎందుకు? మాకు వెళ్ళిపోవడం అనుమతించండి. పట్టణం నుండి నేను మీకు ఖజానా తీసుకొస్తాను. దెయ్యానికి అతని మాటలు నచ్చలేదు. తప్పు జవాబు అని కేకవేసి రామును ప్రకాశించే త్రాళ్లలో బంధించింది. అప్పుడు శ్యామ్ ముందుకు వచ్చాడు. ప్రశ్నను బాగా ఆలోచించి జవాబిచ్చాడు. జవాబు అగ్ని. అది ఎల్లప్పుడూ ఆహారాన్ని అవసరపడుతుంది, తాకిన దాన్ని కాల్చేస్తుంది. దెయ్యం ఆశ్చర్యంతో నవ్వింది. జవాబు సరి. నువ్వు వెళ్ళవచ్చు. కాని ఒకరే వెళ్ళాలి. శ్యామ్ రాము వైపు చూసి, అతను చిక్కుకున్న తీరు చూసి ఆలోచించాడు. తన తెలివితేటలతో దెయ్యంతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. మీరు అతన్ని విడుదల చేస్తే నేను మరొక ప్రశ్నకు జవాబిస్తాను. దెయ్యం అంగీకరించి మరో ప్రశ్న అడిగింది. నీకు ఎంత తీసుకున్నా అంత ఎక్కువ వదిలేస్తాను. నేను ఏమిటి? శ్యామ్ తడుముకోకుండా చెప్పాడు. అది అడుగుల ముద్రలు. దెయ్యం శ్యామ్ తెలివితేటలకు మెచ్చి రామును విడిచిపెట్టింది. వారికి సురక్షితంగా వెళ్ళిపోడానికి అనుమతించింది. ఆ రోజు నుండి రాము మాటలకంటే తెలివితేటల విలువను గుర్తించాడు. వారు తిరిగి గ్రామానికి వచ్చి ఈ కథను అందరికీ చెప్పడం మొదలుపెట్టారు.